హైదరాబాద్ నగరవాసులు ఘనంగా భోగి సంబరాలు చేసుకుంటున్నారు. ఉదయాన్నే కుటుంబం సమేతంగా చిన్న పెద్ద అందరూ కలిసి భోగి మంటల్లో పాల్గొన్నారు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుంటూ భోగి ప్రాధాన్యతను చిన్నారులకు వివరించారు. భోగి సంబరాలకు సంబంధించి మరింత సమాచారం కూకట్పల్లి తులసివనం నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
సంక్రాంతి ఘనంగా ప్రారంభమైంది. సంక్రాంతికి ఒకరోజు ముందుగా జరిగేటటువంటి భోగి హైదరాబాద్లో ఘనంగా జరుపుకుంటున్నారు నగరవాసులు. ఎన్నేళ్ల నుంచి ఈ ఘనంగా భోగి ఉత్సవాలను జరుపుకుంటున్నారు సార్?
గత 15 సంవత్సరాల నుంచి ఈ తులసివనంలో ఈ అంతరించిపోతున్న సంస్కృతిని మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి మా వంతు అసోసియేషన్ కృషి చేస్తూ ఉంది. 15 సంవత్సరాలుగా ఈ భోగి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సంక్రాంతి ఉత్సవాల్లో మొదటి రోజైన భోగిలో భోగి పళ్ళను వేస్తూ, అదేవిధంగా నవధాన్యాలను వేస్తూ ఈ భోగిని స్టార్ట్ చేశాము. సో ఇక్కడ అంత ఉమ్మడి కుటుంబంగా, ఉమ్మడి కుటుంబాలు అంతరించిపోతున్న ఈ రోజుల్లో మా భవ్య తులసివనంలో అందరం కూడా ఒక ఉమ్మడి కుటుంబ సంస్కృతిని ప్రతిబింబించేలా ఈ భోగి, ఈ సంక్రాంతిని ఏదైతే గ్రామాల్లో జరుపుకుంటారో అదే ఆనవాయితీని ఇక్కడ కొనసాగిస్తున్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో అటు వ్యవసాయానికి అనుబంధంగా ఉండేటటువంటి ప్రధాన పండుగ ఈ సంక్రాంతి. అయితే అటు ధాన్యరాశులు ఇంటికి చేరిన వేళ ఈ శుభ సందర్భంగా జరుపుకునేటటువంటి సంక్రాంతి పండుగలో తొలి రోజు భోగి. అయితే భోగి రోజు ఏమేం చేస్తారు, మీ చిన్నతనంలో ఏం చేసేది, ఇప్పుడు వచ్చినటువంటి మార్పులు ఏంటి సార్?
ముఖ్యంగా ఈ భోగి రోజు చిన్నతనంలో మా గ్రామాల్లో పాడి పంటలు ఇంటికి వచ్చే రోజు ఇది. ఇంటికి వచ్చిన తర్వాత ఏదైతే ఆ ధాన్యాన్ని ఈ భోగి మంటలకు సమర్పిస్తూ మళ్ళీ అదేవిధంగా గంగిరెద్దులు కానీ, అదేవిధంగా చిన్నప్పుడు మా చిన్నతనంలో ఉండే ఫ్రెండ్స్ కానీ, అదేవిధంగా బంధువులతో, ఉమ్మడి కుటుంబాలతో, అదేవిధంగా ఈ కైట్స్ కానీ ఎగిరేసే వాళ్ళం. అదేవిధంగా ఇక్కడ కూడా అదే సంస్కృతిని ప్రతిబింబించేలా జరుపుకుంటున్నాం.
మీరు చెప్పండి అమ్మా, భోగి రోజు గొబ్బెమ్మలు పెట్టడం జరుగుతుంది, భోగి పళ్ళు వేయడం జరుగుతుంది, వాటి గురించి.
ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు తయారు చేసి అందులో కొత్తగా పండిన అన్ని రకాల నవధాన్యాలు, పండిన అన్ని నవధాన్యాలు అందులో వేసి గుర్తుగా ఇంటి ముందు ముగ్గులేసి పెట్టేవాళ్ళు. గంగిరెద్దు వచ్చేవాడు, సన్నాయి మోగిస్తూ గంగిరెద్దు వస్తే ఆ గంగిరెద్దుతో వచ్చిన ఆయనకు కొత్త పంట సమర్పించే వాళ్ళము.
హరిదాసులు.
హరిదాసుకు కొత్త పంట సమర్పించే వాళ్ళము. మన ద్వేషాన్ని, కోపాన్ని, కామాన్ని అన్ని దహించే విధంగా భోగి మంటలో మన ఇంట్లో ఉన్న పాత వస్తువులు, అన్ని పాత వస్తువులు తెచ్చి భోగిలో మంటలో వేసేవాళ్ళు. అట్లే విధంగా కొత్త ధాన్యాన్ని కూడా వేసేవాళ్ళు.
హైదరాబాద్లో ఉంటూ అన్ని కుటుంబాలు ఒక చోటకు చేరుకొని ఈ భోగి వేడుకలు జరుపుకుంటున్నా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుందమ్మా?
చాలా హ్యాపీగా ఉంటుంది. మన ట్రెడిషన్స్ కానీ మన కల్చర్ కానీ ఇంకా ముందు తరాలకు మన పిల్లలకి ఇంకా ఇప్పుడున్న ఈ టెక్నాలజీ హైటెక్ యుగంలో కూడా మన కల్చర్ మర్చిపోకుండా కొత్త న్యూ జనరేషన్కి మన వాల్యూస్ అనేవి ఇస్తున్నాము, మన ట్రెడిషన్స్ ఏంటో చూపిస్తున్నాము. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మన పాత పద్ధతులు మర్చిపోకుండా. సో what ever maybe ఇక్కడ ఈ ట్రెడిషన్స్ అన్నీ కూడా హెల్త్ రిలేటెడ్ ఉంటాయి, because the season is changing. ప్రతి సీజన్ మారుతుంది కాబట్టి ఆవు పేడతో వలికినప్పుడు, గొబ్బెమ్మలు పెట్టినప్పుడు మన ఇంట్లోకి బ్యాక్టీరియా రాకుండా అది కాపాడుతుంది. So we are happy to stay in Tulasivanam.
మీరు చిన్నతనంలో ఏ విధంగా భోగి చేసుకునేది, ఇప్పుడు భోగి ఏ విధంగా చేసుకుంటా ఉన్నారు?
ఇళ్ల ముందర మంచిగా ముగ్గులు వేసుకొని, సంక్రాంతి ముగ్గులు వేసుకొని, గొబ్బెమ్మలు పెట్టుకొని ఇట్లా భోగి మంట వేసుకునేవాళ్ళం. మేము చిన్నప్పుడు కూడా ఇలాగే వేసుకునేవాళ్ళం. మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండేవాళ్ళం.
ఎట్లా అనిపిస్తుండేది మీ చిన్నతనంలో? మీది వ్యవసాయ కుటుంబమా ఏంటి?
చాలా సంతోషంగా. వ్యవసాయ కుటుంబమే. మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండేవాళ్ళం అన్నమాట.
ఓకే.
ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి చిన్నపిల్లలందరం ఆడుకుంటూ హాయిగా ఉండేవాళ్ళం.
గోవర్ధన పర్వతాన్ని శ్రీకృష్ణుడు ఎత్తిన రోజు, అలాగే ఆ బృందావన ప్రజలను ఆ ఇంద్రుని కోపాగ్ని నుంచి రక్షించేందుకు శ్రీకృష్ణుడు ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఆ గోపాలకులను అందరినీ రక్షించినటువంటి రోజుగా కూడా ఈ భోగి రోజును చెబుతూ ఉంటారు. దాంతోపాటుగానే అటు వ్యవసాయం కలకాలం ఉండే విధంగా కూడా శివుడి వాహనమైనటువంటి నందీశ్వరుణ్ణి శివుడు భూమిపైకి పంపిన రోజుగా కూడా చెబుతూ ఉంటారు. దాంతోపాటుగానే మహావిష్ణువు అటు బలిచక్రవర్తి యొక్క ఆగడాలను అణిచివేసే విధంగా ఆయనను పాతాళానికి తొక్కివేసిన రోజుగా కూడా చెబుతూ ఉంటారు. ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఘనంగా ఈ యొక్క భోగి వేడుకలను కూడా నగర ప్రజలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క సంక్రాంతి అంటేనే అటు వ్యవసాయానికి అనుబంధంగా ఉంటుంది. ఈ సంక్రాంతిలో మొదటి రోజు భోగి, రెండవ రోజు కనుమ, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ పండుగలు జరుపుకుంటారు. అయితే నగరవాసులు ఇప్పటికే వారి సొంత గ్రామాలకు తరలి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది.